Audio Jungle. Audio Jungle.
Warm greetings to everyone. Namaste. Welcome to AV2 News.
చంపాపేట్ చౌరస్తాలో నేతాజీ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వినాయక వేడుకలు.
जय बोलो लड्डू चोर की
जय। जय बोलो गणेश महाराज की जय बोलो गणेश महाराज की ఇక్కడ చంపాపేట చౌరస్తా యందు ప్రతి సంవత్సరం 42 ఏళ్ల నుంచి గణేషుని చంపాపేట, అప్పుడు మామూలు మారుమూల గ్రామము, 42 ఏళ్ల కింద చిన్న గణేషుని నుండి ఈరోజు 46 ఫీట్ల గణేషుని పెట్టిన చంపాపేట చౌరస్తా నేతాజీ యూత్ అసోసియేషన్ తరఫున పెద్ద గణనాథుని పెట్టినాము.
जय। జై.
42 ఏళ్ల నుంచి గణనాథుని చంపాపేట చౌరస్తా యందు ప్రతిష్ఠిస్తున్నాము. భక్తి శ్రద్ధలతో దేవునికి పూజా కార్యక్రమాలు ప్రతిదినము జరుగుతూ ఉంటాయి.
లడ్డు పాట ఉంటుంది.
లడ్డు పాట కూడా ఉంటుంది. లడ్డు వేలం పాట కూడా జరుగుతుంది.
ఎంత పోతుంది సంవత్సరానికి?
సంవత్సరానికి 50,000. ఎక్కువ ఎవరికి బడన్ కాకుండా లడ్డుని అందరికీ అందుబాటులో ఉండేటట్టుగా, భక్తులందరికీ చేరువలో ఉండేటట్టుగా, మీడియం బడ్జెట్ అంటే తక్కువ 50,000 లోపలనే పాటిస్తాం. ఎక్కువ వాడేయకుండా, ఎవరికి ఇబ్బంది కలగకుండా.
ఇప్పుడు గణనాథుని ఆ డబ్బులతోటేనా లేకపోతే ఇంకా ఎవరైనా దాతలు ఉన్నారా?
మాకు ఆ డబ్బులతో కొంచెం కార్యక్రమాన్ని, పూజా కార్యక్రమాన్ని వాడుతూ, మళ్ళీ దాతల నుండి కొంచెం అమౌంట్ సేకరించి గణనాథుని కార్యక్రమం చేస్తున్నాం.
ఇప్పుడు ఎంత అయింది గణేషునికి?
ఈ గణేషునికి 1,00,000 రూపాయలు అయింది గణేషునికి. అంటే మాకు దాత లడ్డు తీసుకున్న వాళ్ళు స్పాన్సర్తో పాటు ఇప్పించారు మాకు ఈ గణేషుని.
ఎట్లా లడ్డు తీసుకున్న వాళ్ళకి ఎలా ఉంది?
చాలా బాగుంది, వాళ్ళందరికీ మంచిగా జరుగుతున్నాయి.
మీరు తీసుకున్నారా లడ్డు?
మేము కూడా చాలాసార్లు తీసుకున్నాను నేను లడ్డుని, మంచిగా జరిగింది.
ముందుగా ఈ గణనాథుని యొక్క పండుగ ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటున్నామంటే, మనకు అష్టైశ్వర్యాలతో, ఆయు ఆరోగ్యాలతో చల్లగా ఉండాలని ఆ గణనాథుడు మనకి ఎప్పుడు ఎల్లవేళలా దీవిస్తూ ఉంటాడు. అండ్ మా యొక్క లడ్డు వచ్చేసి గత సంవత్సరం 75,000కు పలికింది. మరి ఈ సంవత్సరం ఎంత పలుకుతుందో ఆ గణనాథుడి చేతిలో ఉంది. అలాగే మా యొక్క ప్రెసిడెంట్ గారు మా బైగల్ల రవీందర్ గారు, అలాగే మా వైస్ ప్రెసిడెంట్ మా యాదగిరి మాతంగి యాదగిరి గారు, అలాగే మా జనరల్ సెక్రటరీ యాచారం ఈశ్వర్ గారు కూడా దీంట్లో పాల్గొని ఎంతో మంచిగా గణనాథుని ఆశీస్సులతో, వీళ్ళ ఆశీస్సులతో కూడా రంగరంగ వైభవంగా ప్రతిసారి కూడా ఎవ్వరూ డిసప్పాయింట్ కాకుండా అందరూ ఎవ్రీథింగ్ అన్ని వేళలా చాలా మంచిగా జరుపుకుంటారు. జై బోలో గణేష్ మహారాజ్ కి.
నిమజ్జనం ఎక్కడ వేస్తారు? నిమజ్జనం.
2 నిమిషాలు.
నిమజ్జనం.
ప్రతి ఏటా మేము ఈ గణేష్ యొక్క కార్యక్రమాన్ని చాలా చక్కగా చేస్తాము. ఇంకోటి ఏంటంటే ఈ లడ్డు ఎవరు తీసుకున్నా బాధపడొద్దు, ఇబ్బంది పడొద్దు అని 60 నుంచి 75 వరకే, 75,000 వరకే పాట పాడిస్తాము. ఎందుకంటే లడ్డు తీసుకున్న వాళ్ళు ఇబ్బంది పడొద్దు, వాళ్ళ ఇళ్ళల్లో కొట్లాటలు కూడా కావద్దని మేము తక్కువ ధరకు చేసి, ఇంకోటి లడ్డు ఇప్పించిన ఆయన కూడా ఈసారి ఇంకా కొన్ని డబ్బులు కలిపి మాకు 1,00,000 రూపాయల గణేషుని ఇప్పించారు. అదొక సంతోషమైన వార్త. ఇంకోటి నేతాజీ కాలనీ అసోసియేషన్ తరఫున మేము అందరికీ ప్రతి ఏటా ఈ మా యొక్క అన్నదాన కార్యక్రమానికి కూడా చాలా భారీ ఎత్తున చేస్తాము. ఈసారి కూడా మాకు ఎప్పుడు పెడుతున్నారు? 13 తారీఖు పెడుతున్నాము. 13ఏనా? 13 తారీఖు అన్నదాన కార్యక్రమం ఉంది. అట్లనే మన కాలనీ వాసులకు, మా చంపాపేట యొక్క నివాసులకు అందరికీ రావాల్సిందిగా ప్రార్థిస్తూ జై బోలో గణేష్ మహారాజ్ కి.
గణనాథుని యొక్క నేతాజీ యూత్ అసోసియేషన్ యొక్క గణనాథుని యొక్క
గట్టిగా.
లౌడర్.
ఉత్సవాలు చాలా మెరుగ్గా జరుపుతున్నాము. ప్రతి ఏటా సుమారుగా 42-43 సంవత్సరాల సంది అప్పట్లో మట్టి వినాయకునితో ప్రారంభించాము. ఇక్కడనే షెడ్ వేసి మట్టి వినాయకునితో చేసి అంచెలంచెలుగా ప్రతి సంవత్సరం అంచెలంచెలుగా పెరుగుతూ వస్తుంది. ఆధార అభిమానాలు కూడా పెరుగుతూ వచ్చాయి మా పైన. ఆ గణనాథుని దీవెనలతో ప్రతిసారి అది అంచెలంచెలుగా కొద్దిగా పెరుగుతూ పెరుగుతూ వచ్చింది, ఇంతవరకు వచ్చింది. ఆ గణనాథుడి ప్రేమ అభిమానాలు అందరిపైన, చంపాపేట వాసులపైన, ప్రజలందరిపైన ఉండాలని ముక్తకంఠంతో కోరుతున్నాను.